Welcome to A K T V news. నిజం నిప్పు లాంటిది. మనం కడప జిల్లా నబీకోట కుమ్మరివీధి నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి శ్రీ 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 అంకాలమ్మ జాతర అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగినది.
ఈరోజు శ్రీ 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 అంకాలమ్మ ప్రతిమను ఈ విధంగా తీర్చిదిద్దిన కీర్తిశేషులు ఉదయగిరి భాస్కర్ శిష్య బృందం, ఉదయగిరి శివరాం, AKTV NEWS అధినేత మునిపల్లె వెంకట సుబ్బయ్య చిన్ని, మునిపల్లె లోకేష్, మోతుకూరి మారుతి, కార్యనిర్వాహకులు మోతుకూరి నాగమున్నయ్య, మోతుకూరి బాల నాగేంద్ర ప్రసాద్, మోతుకూరు మారుతి. శ్రీ శ్రీ అంకాలమ్మ ప్రతిమకు సహకరించిన సహాయకులు దగ్గుపాటి తేజ, నరేంద్ర, పెట్టేటి మోతుకూరి వెంకటేష్, మోతుకూరి రామకృష్ణ, మోతుకూరి వెంకట సుబ్బయ్య, దగ్గుపాటి చరణ్, మోతుకూరి నందకిషోర్, అభిలాష్, దగ్గుపాటి వినయ్, దర్శన్, గుణేష్, వెంకట ఈక్షిత్, ఉదయగిరి భానుప్రకాష్ వీరు ఈ సహాయ సహకారాలు అందించడం జరిగినది. కథ చెప్పుటకు విచ్చేసిన అన్నమయ్య జిల్లా రామాపురం మండలం బండ్లపల్లి గ్రామం హరిజనవాడ వేల్పుల బాలయ్య బృందం, వేల్పుల అంజీ, గూడూరు వెంకటరామయ్య, ఈశ్వరయ్య వారు అమ్మవారు గురించి కథలు ఆలపిస్తూ భక్తుల హృదయాలలో ఆ అమ్మవారి కరుణా కటాక్షం కలిగేలా ఆలపించడం జరిగినది.
కథ చెప్తుంటే అమ్మవారు సాక్షాత్తు ఇక్కడికి రావడము జరిగినది. వారి మాటలో విందాము. కథ సారం అడిగారు జరిగారు కదా, అమ్మవారు ఎంతమంది అని అడిగారు.
ఓ
ఆ అమ్మవారు ఏడు మంది అని తెలియజేశారు.
ఓ
మా ప్రేక్షకులు కూడా తెలియజేయండి, అమ్మవారు ఎంతమంది ఉన్నారు, వారు ఎవరు ఎవరు, ఏం కథ
అంటే ఫస్ట్ గంగమ్మ, మాతమ్మ, తెల్లమ్మ, పిడుగులమ్మ, అంకాలమ్మ, ఆరు మంది అయినారా?
ఉమ్, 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 ఉమ్. ఐదు ఐదు.
ఐదు మంది అంటే పోలేరమ్మ, నడిది గంగమ్మ,
ఆ, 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 సరిపోయిందిలే.
ఏడు మంది.
ఏడులే.
ఏడు మంది, ఎనిమిది మంది కాదు. రెండోది వచ్చేసి అర్థమ్మ, ఆ దూతపోతుల రాజు దూతపోతుల రాజు ఉన్నాడు. ఎనిమిది వేడు ఏడు మంది అక్కచెల్లెలు అయితే ఆ ఏడు మంది అక్కచెల్లెలకు దూతపోతుల రాజు ఉన్నాడు. ఆ దూతపోతుల రాజు రెడ్డి కాడ అక్కడ వచ్చేసి కావిలి ఉన్నాడు. ఎందుకు కావిలి ఉన్నాడంటే ఏడో ఏడో ఎప్పుడు చెప్పినారు. ఆ తల్లి అంకాలమ్మ తల్లి వచ్చేసి, తమ్ముడా నా కాన్యానికి వస్తావా యుద్ధానికి అన్నది. ఏమి ఈ పొత్తు కనపడినా మీకు? ఏడు మంది రెడ్డి కాడ భోజనానికి ఉండానే, నా కడుపు భోజనం తింటానే, అది కూడా లేకుండా చేస్తావక్క, వచ్చేదానికి వీల్లేదు. తమ్ముడా ఏం పెడతారంటేనా అక్క ఒక బాయి తీర్థం అక్కో
ఇట్లా పోతురా.
జాంబవి నీవో, ఒక పిట్టడు భీమకు జాంబవి నీవో, ఒక బండిని కూరగా ఒక బండి కొయ్యకూరగక్క జాంబవి నీవో, ఒక వామి కుండలకు జాంబవి నీవో. అంటే ఒక పుట్టిడి భీము, ఒక బండి కొయ్యకూరాకు కాబట్టేసి ఇవన్నీ ఇచ్చే ఒక పారి భోజనానికో బండిగాడ తిసరు గుచ్చుకుంటే ఆ బండిగాడ తిసరాకులో పెడితే ఆ ఒక పారి భోజనం కూడా నాకు సాలదక్క, సాలదంటేనా అంతవరకు ఇస్తానంటే నాయన కాని వచ్చే కుండలు చూడు స్వామి దూతపోతుల రాజు నాయన, కానొచ్చే కుండలన్నీ ఆ వచ్చేటి బోనాలన్నీ నీదే, నాకొద్దు. అమ్మగారు అక్కగారు అంతా బోనాలు తెచ్చారు కదా, ఆ బోనాలు కూడంతా నీకే అని చెప్పబోతేను అప్పుడు అక్క ఆ బోనాలు కూడంటేనా అక్క రక్తం కావాలి నాకు, రక్తం కావాలంటే నాయనా తాటిమాని కాడికి పోయి చూడు నాయనా, తాటిమానంత పోతుంటాను నాయనా నీకని చెప్పింది. తాటిమానంత ఉన్నది. ఆ తాటిమాని కాడికి పోయి ఆ తాటిమానాన్ని కాడికి పోయి ఎగాదిగా చూసినాడు దూతపోతుల రాజు. ఎగాదిగా చూస్తే ఆ తాటిమాని ఎంత ఉన్నది అంత ఉన్నదంటే ఇది ఎంత పోతు ఏమని చెప్పేసి ఆడికి పోయి అయ్యా నేను వస్తానని చెప్పింది మహాతల్లికి. ఎవరు? ఈ అంకాలమ్మకు వస్తానని చెప్పి రా తమ్ముడా విద్యానికి పోదాము, శంకులాపురి పట్టణము, అయోధ్యపురి పట్టణము, ఆవలగిరి పట్టణము అక్కడ ఉన్నది, అక్కడ పోయేసి మనం యుద్ధం చేయాలక్క, రాక్షసులు ఉన్నారు నాయనా, సత్యానికి లోబడి వాడు సత్యకి రాజు మా నాయన ఉన్నాడే, సత్యానికి లోబడి వాడు సత్యకి లేదు మా నాయన ఉన్నాడే, అక్కడ యుద్ధం చేసి పడిపోయినాడే, పడిపోయి బాణాలు అందించేసి మంచం తయారు చేసి భూమి పైన భూమి పైన పడకూడదు, భూమి పైన పడితే పనిచ్చి ఉండదని చెప్పేసి అక్కడి నుంచి అలా చేసి ఆ బోనాలు సంధించి మంచం తయారు చేసుకున్నాడు. అప్పుడు తెలిసింది గంగాదేవికి, చెల్లెలా ఎక్కడున్నావు, చెల్లెలా ఎక్కడున్నావు అంటే ఏమక్క ఎందుకు పిలిచినావు నన్ను? సత్యానికి లోపడిన వాడు సత్యగిరి రాజు అక్కడ యుద్ధమ చేయలేకో రాక్షసులతోనూ
వద్దులే వద్దులే.
వల్లతకో గంటల గంటల పడి పడినాయే.
ఒక్కొక్క పేరు చెప్పు. మోతుకూరు వారి ధర్మము, మోతుకూరు వారి పదివేలు కలిగి, ఆడబిడ్డను కలిగి, అతిథులను కలిగి, బ్రహ్మదేవుని కలిగి మోతుకూరు వారికి అంకలమ్మ కుడింది మీద ఎడమది పలికి, ఎడమది మధ్య కుడింది పలికి పుత్ర సంతానం ఇచ్చి అల్లుళ్ళు ఆడబిడ్డలు మనవరాళ్ళు మనవళ్ళు ఇచ్చి చక్కగా జీవిస్తే కనా అంటే చక్కగా జీవిస్తేనా ఆ ఎక్కడనే కానీ యా పక్క చింతపోకుండా సత్త సత్త బట్టి అంటే మోతుకూరి వారికి ఎక్కడనే కానీ రే ఇంకెవరు నబీకోట వీధిలో ఉండేది భాస్కర కాబట్టేసి ఇప్పుడు మేము పది పది పదిహేను ఏళ్ళు చేస్తాను.
ఇట్లా పో, ఇట్లా పో, ఇట్లా పో.
మా గురువు వచ్చేసి, మా గురువు రఘురామయ్య వచ్చేసి ఇక్కడ అప్పటి నుంచి కట్టేస్తా అన్నాడు. కాబట్టేసి ఇదే ఉదయగిరి భాస్కర ఇక్కడ వచ్చేసి పొద్దుటూరులో వచ్చేసి ఉదయగిరి భాస్కర్ వచ్చేసి ఇక్కడ అంకనమ్మ ముగ్గు చక్కగా చేసి రీతి వర్ణన చేసి ఎట్ చేసినాడంటే ఆయనకు అలంకారం చేసి ఆ ఉదయగిరి భాస్కరయ్య గారికి కుడిని మీద ఎడమది పలికి, ఎడమది మీద కుడిని మీదకి పుత్ర సంతానం ఇచ్చి అల్లుళ్ళు ఆడబిడ్డలు మనవరాళ్ళు మనవళ్ళు చక్కగా చేయాలని ఉదయగిరి భాస్కర్ గారికి ఆ నీ పేరు పేరు శ్రీరాము గారు కొడుకైనా అక్కడ వచ్చేసి ఆ ముగ్గు చక్కగా తీసి నీట్గా తీసి ఆ ముగ్గును ఆ తీసి వారి వారికి చక్కగా చేసి అమ్మగారు ఆ తల్లి అంకాలమ్మ తల్లి కుడి మిత్తి ఎడమది పలికి, ఎడమది మధ్య కుడిని పలికి పుత్ర సంతానం ఇచ్చి అల్లుళ్ళు ఆడబిడ్డలు మనవరాళ్ళు మనవళ్ళు ఎక్కడ ఏ నిద్రపోకుండా చింతగా చింతపోకుండా చక్కగా జీవిస్తే మళ్ళా సంవత్సరానికి మళ్ళా వచ్చేసి మళ్ళా వచ్చి ఈ ముగ్గు చక్కగా నిలబెడతారని, ఈ ముగ్గు మళ్ళా చక్కగా దీవిస్తారని మరీ మరీ కోరుతున్నాను.
శివరాం.
ప్రపంచం అంతా అంతా నేలకు పరిచింది. నేలకు పరిచి ఆ నేలకి మంది రాక్షసులు ఉంటారు. కొడతా అంటే కొడతా అంటే కొడతా అంటే తాగుతాంది. ఎక్కడనే కానీ రాగింజంత కూడా బయట పడకుండా భూమి పైన పడకుండా అప్పుడు యుద్ధం చేసి చెల్లిలా ఇంకొక మాట చెప్తాను చెల్లిలా నలగన్న పత్తి బట్టలమ్మో
కట్టినారు కదమ్మా, ఇంకొక కట్టాలమ్మా. ఇప్పటికే అలవాటు కట్టినారా?
ఏడుసవ తల్లి.
రేపు సాయంత్రం దాకా ఈడే ఉండాలా మేము?
ఎందుకు సాయంత్రం దాకా నువ్వు?
నువ్వు ఉండమంటే ఉంటాంలే.
అంటే అప్పుడు ఆ నలుగురిని ఎందుకు ఇచ్చి పెట్టినావు? ఆడజనంలో పుట్టిన తర్వాత ఆ నలుగురు పతివర్తలుంటే ఈ భూమి ఇది మోతాన్ని సిరిచేతను పెట్టుకొని ఈ నెత్తిన మోసాలు వాళ్ళని కానీ మనం చంపేసినామంటే అక్క మనం లేదుక్క, ప్రపంచమే లేదు అని చెప్పేసి ఆ గంగమ్మ తల్లి అక్కడ చేసింది.
ఏకే న్యూస్ కి స్వాగతం అండి. ముందుగా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు ఏకే న్యూస్ తరపున. నా పేరు దగ్గుపాటి పావని. మేము ఇక్కడ నబీకోట కుమ్మరవీధి ఇక్కడే నివసిస్తున్నాము.
దేవి పట్టుకుని పెట్టిన కొన్ని క్షేత్రమైన వారిని
ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము అంకాలమ్మ తల్లి దేవరను జరుపుతున్నాము. కడప నబీకోట కుమ్మరవీధి నందు శానివా శాలివాహన సంఘ సభ్యులు అంకాలమ్మ దేవరను ఇక్కడ జరుపుతున్నారు. మనం ఇక్కడ అంకాలమ్మ తల్లి దేవరను ఈరోజు చాలా సవ్యంగా అంగరంగ వైభవంగా జరుపుతున్నాము.
అయిపోయింది మా పని.
అలాగే ఆ ప్రతి ఒక్కరూ ఇక్కడ పాల్గొని అంకాలమ్మ తల్లి దేవరను బాగా జరిపారు.
లే లే పిల్లవాడికి తొందర లేడా?
అంకాలమ్మ ప్రతిమ
కార్తీక మాసము మూడవ వారము అంకాలమ్మ తల్లి దేవరను ఇక్కడ జరుపుతాము. అలాగే నెక్స్ట్ వారము ఆదివారం వచ్చేసి వనభోజనాలు కూడా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి శాలివాహన సభ్యులకు మరియు ప్రతి ఒక్కరికి ఆ అంకాలమ్మ తల్లి దీవెనలు ఎప్పటికీ ఉండాలని, ఆ తల్లి ఎప్పటికీ మనల్ని చల్లగా చూడాలని కోరుకుంటూ అంకాలమ్మ తల్లి ప్రత్యక్షంగా ఇక్కడికి రావడం జరిగింది.
అదంటే మా గురించి మా గురించి వచ్చింది మాకు
అలాగే ఇది ఈసారి అమ్మవారు రావడం ఇదే మొదటిసారి మరియు ఆ తల్లి ఆశీస్సులు ఉన్నాయని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం లేదు. కాబట్టి మాకందరికీ సంతోషంగా ఉంది. అంకాలమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
అయినా మీ మాసం
అందరికీ ఏకే న్యూస్ తరఫున అంకాలమ్మ తల్లి దేవర శుభాకాంక్షలు మరియు కార్తీక మాస శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
తెలుగు కూడా
ధన్యవాదాలు.
నా పేరు నాగెల్ల మారుతి, నబీకోట కుమ్మరి నందు అంకాలమ్మ తిరునాళ్ళ ప్రతి ప్రతి సంవత్సరము కార్తీక మాసము మూడవ వారం జరుపుకుంటున్నాము.
మైక్ పట్టుకో, మైక్.
ఇక్కడ అమ్మవారి ఆశీస్సులు అందరికీ మంచిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సంతోషంగా జరుగుతున్నది. కాబట్టి మేము కూడా మా పూర్వీకుల నుంచి కూడా ఇదే విధంగా మొదటి నుంచి ప్రతి సంవత్సరం మూడవ కార్తీక సోమవారం నందు మరి అంకాలమ్మ ప్రతిమ వేసి ఆ బొమ్మ వేసి మేమందరము భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించుకొని మాకు ఎప్పుడు కూడా మాకు తోడు నీడవై మా అంకాలమ్మ ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మా అందరి ఆశ ఆమె ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉంటాయని మేము కోరుకుంటున్నాము ఈ సందర్భంగా.
ఆల్రెడీ మెడల్స్ వల్ల అమ్మవారు
హలో ప్రేక్ష మహాతలారా, మేము ఆశాంత వాళ్ళము.
అలాగే.
ఈ రోజు నుంచి రేపటి వరకు ఇక్కడనే శివనాయక, దండనాయక, అవసరిక, గట్టిక, పట్టణిక, పరిపూర్ణ నానాదేశ రాజులందరూ కూడా మన ఆశాంత వాళ్ళంటే సామర్థ్యం వాళ్ళు కాదు.
ఆయన మైక్.
మన బిడ్డలు కానీ మనం కానీ ఎవరైనా కానీ నా బిడ్డలతో సమానంగా చూసుకొని మేము అష్టైశ్వర్యములు భోగభగ్యములు శతకాలం చల్లగా కాపాడుగాక. నా బిడ్డలు కానీ నా తల్లులు కానీ ఎవరైనా కానీ అందరూ కూడా స- సదాకాలం చల్లగా ఉండాలని మరి మరి ప్రార్థిస్తూ దేవుని ప్రార్థించుకుంటున్నాము.
వారు ప్రత్యక్షంగా వచ్చి వచ్చినందుకు వచ్చి ఉన్నారు. కానీ కావున మరి భక్తాదులందరూ చూసి అందరూ మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మన అంకాలమ్మ యొక్క ఆశీస్సులు ఎల్లవేళ మనందరికీ ఉండాలని, ఎప్పుడు మన తోడు నీడై ఉంటుందని ఆశిస్తూ మరి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
నా పేరు నాగేంద్ర, మాది గిద్దలూరు మండలము. నేను పెళ్లి చేసుకుని ఏడు సంవత్సరాలు అయిందండి. అప్పటి నుంచి ఈ తిరునాళ్ళ గురించి నేను వింటూ ఉన్నాను, అంకాలమ్మ తిరునాళ్ళ గురించి. అప్పటి నుంచి రావాలి రావాలి అనుకుంటున్నాను. ఈసారి అంకాలమ్మ దయ వల్ల ఈ తిరునాళ్ళకు నేను అటెండ్ అవ్వగలిగాను. ఈ తిరునాళ్ళ చాలా బాగా చేశారు. అందరికీ అంకాలమ్మ తిరునాళ్ళ శుభాకాంక్షలు.
హలో హాయ్, అందరికీ AKTV NEWS వారికి శుభాకాంక్షలు.
నిలబడు.
నబీకోట్ కుమ్మరి వీధి నందు ప్రతి సంవత్సరము అంకాలమ్మ తల్లి జాతర చాలా వైభవంగా జరుపుకుంటాము. ఈ సంవత్సరం కూడా అందరము సంతోషంగా జరుపుకున్నాము. ప్రతి సంవత్సరం అందరూ ఇదే విధంగా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని, అంకాలమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని AKTV NEWS ద్వారా మేము తెలియజేస్తున్నాము. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. తర్వా- కార్తీక సోమ కార్తీక ఆదివారం, ఈ వారం నాలుగో వారం వనభోజనాలకు వెళ్తాము అందరము. అందరికీ అడ్వాన్స్ గా కార్తీక వనభోజన శుభాకాంక్షలు. Thank you. A K T V news, నిజం నిప్పు లాంటిది.
హాయ్ AKTV NEWS, నేను ఆస్మిని.
Welcome to welcome to my channel.
నిజం నిప్పు లాంటిది. ఈ రోజు మేము దేవర పండగని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. నెక్స్ట్ వీక్ వనభోజనంలో కలుసుకుందాం. బాయ్.